విరాట్ వస్తాడు. ఏంటి చంద్ర డల్గా ఉన్నావేంటి, భోంచేసావా అని అడుగుతాడు. లేదు బావా ఆకలిగా లేదు అని అంటుంది. ఏ ఎందుకు ఆకలిగా ఉండదు, పొద్దున్నుంచి చాలా పనులు చేస్తావు, చాలా కష్టపడతావు, ఆకలి ఎందుకు ఉండదు, తిను రా అని అంటాడు. లేదు బావా నిజంగానే నాకు ఆకలిగా లేదు, మనసులోనే చాలా బాధగా ఉంది. నిన్ను వదిలి వెళ్ళిపోయే పరిస్థితి వస్తుందేమోనని ఈ మధ్యకాలంలో నాకు ఎక్కువగా అనిపిస్తుంది. ఎప్పుడు ఏ పరిస్థితి వస్తుందో నాకే అర్థం కావడం లేదు. ఎలాంటి పరిస్థితులనైనా నేను ఎదుర్కొంటాను, కానీ నిన్ను విడిచి వెళ్ళిపోవడం అంటే అది నా ప్రాణం పోయినప్పుడే బావా అని ఏడుస్తుంది. ఇక చంద్రని హక్ చేసుకుంటాడు విరాట్. ఛీ పిచ్చిదానా, ఇలా ఎలా మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు నన్ను వదులుకోవడం ఏంటి? అసలు నేను నిన్ను వదులుకుంటానా ఏంటి? మా అత్తయ్య అంటే నాకు చాలా గౌరవం. మా అమ్మ ఎలాగో మా అత్తయ్య కూడా నాకు అంతే గౌరవం. తనని బాధ పెట్టడం ఇష్టం లేక తను చెప్పినప్పుడు ఊకొడుతున్నాను, అంతేకాని నిన్ను వదిలేస్తానని నువ్వు ఎలా అనుకుంటున్నావో? నిజంగా ఈ విషయంలో నువ్వు గెలవలేకపోయినా, నువ్వు నీ నిజాయితీని నిరూపించలేకపోయినా నువ్వు వెళ్ళిపోతాను అని మా అత్తయ్యతో అన్నావు. ఆ పరిస్థితి ఒకవేళ వచ్చి నువ్వు వెళ్ళిపోతే నేను నిన్ను వదిలేస్తానా ఏంటి? నీ వెనకే నేను వస్తా చంద్ర, చెట్టు నీడనైనా నీతో కలిసే నేను బ్రతుకుంటాను, అంతేకాని నీ చెయ్యి నేను వదిలిపెట్టను. నా కుటుంబాన్నైనా వదిలేస్తానేమో కానీ తాళి కట్టిన భార్యని నేను వదిలిపెట్టను చంద్ర అని అనగానే చంద్ర విరాట్ని పట్టుకొని ఏడుస్తుంది. అది కాదు బావా, నాకు మన కుటుంబం కూడా కావాలి. మన కుటుంబంతోనే మనం కలిసి ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలి. ఇదే నేను ఈ జన్మలో కోరుకుంటున్నాను, ఇంతకు మించి నేను ఏది కోరుకోవడం లేదు అని అంటే నాకు తెలీదా చంద్ర, నీ గురించి నీకంటే ఎక్కువ నాకే తెలుసు అని అంటాడు. వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటూ ఉండగా ఇదంతా కూడా శ్వేత శృతి చూస్తుంది. చూసి వాళ్ళ అమ్మ దగ్గరకు వచ్చి కన్నీళ్లు పెట్టుకుంటుంది. మమ్మీ నువ్వు చెప్పింది నిజం, విరాట్ని చంద్రని ఏం చేసినా విడదీయలేము. అలాగని మరొకరిని పెళ్లి చేసుకోవాలని నాకు లేదు. విరాట్ని బావని పొందలేనప్పుడు ఇంకా నేను అనవసరం, వాళ్ళిద్దరూ విడిపోరు మమ్మీ, వాళ్ళు కలిసే ఉంటారు అని అంటుంది. ఏంటి ఎందుకు ఇలా డీలా పడిపోతున్నావు? అందుకు నా దగ్గర ఒక స్కెచ్ ఉంది కదా, నా కూతురు బాధపడుతుంటే నేను మాత్రం చూస్తూ ఊరుకుంటానా ఏంటి? నా కూతురు కోసం ఏదైనా చేస్తాను అని చెప్పి ఇంకా శ్యామల దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి, ఏంటి శ్యామల, ఏంటి అసలు నువ్వు కూడా అన్నీ తెలిసి ఇలా మౌనంగా ఉండిపోవడంలో అర్థం ఏమైనా ఉందా? జగదీశ్వరి కంటే అన్న కూతురు కాబట్టి చంద్ర ఎన్ని చేసినా భరిస్తుంది. కానీ నువ్వేంటి ఎంతో ఏదో చేసేస్తానన్నావు, కానీ నువ్వు కూడా డీలా పడిపోయావు. విరాట్ గురించి నీకు కొంచెం కూడా బాధ లేదా? జగదీశ్వరి గురించి నీకు బాధ లేదా? మా నన్నయ్య రఘురాము మంచం మీద అలా ఉన్నాడు, తన గురించి నీకేమాత్రం బాధ లేదా అని అంటే, నాకెందుకు బాధ లేదు, బాధ ఎంతో ఉంది, కానీ ఏం చేస్తాము, ఏమీ చేయలేం కదా, మన చేతుల్లో మాత్రం ఇప్పుడు ఏముంది అని అంటుంది శ్యామల. ఎందుకు లేదు, చాలా ఉంది. ఆ చంద్ర ఇంటికి డబ్బు కోసం వచ్చింది, తనకి మనతో పని లేదు, ఎంతసేపు డబ్బు, తనకి ఆస్తి కావాలి, ఆస్తి ఇస్తే వెళ్ళిపోతుంది అని అంటే, ఆస్తి ఇస్తే వెళ్ళిపోతుందని నువ్వెలా అంటున్నావు, నీకెలా తెలుసు అని అంటుంది. అలాంటి వాళ్ళు అందుకే వస్తారు. తనకి మన ఫ్యామిలీ కాదు, మన వెనుక ఉన్న డబ్బే కావాలి, కావాలంటే అడిగి చూడు అని అంటుంది. నువ్వు చెప్పింది నిజమే అయితే ఆస్తిలో పావంతో సగమో కాదు, ఆస్తి మొత్తం దానికి ఇచ్చేసి దాన్ని ఇంట్లో నుంచి గెంటేయడానికి నాకే అభ్యంతరం లేదు. మన తెలివితో మన శక్తితో ఇంతకు మించిన ఆస్తిని ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు, కానీ శత్రువు మాత్రం ఇంట్లో ఉండకూడదు. ఇప్పుడే వెళ్తాను, తాడోపేడో తేల్చుకుంటాను అని చెప్పేసి జగదీశ్వరి అని పిలుస్తుంది. ఏంటి శ్యామల అని అంటే, ఆస్తి ఎంత ఉంటుంది మనకి అని అంటే, ఎంత ఆస్తి, ఎందుకు ఇలా అడుగుతున్నావు, నీకు తెలియంది ఏమైనా ఉందా? ఆస్తి ఎంతుందో పైసాతో సహా అంతా నీకు తెలుసు కదా అని అంటుంది. అవును నాకు తెలుసు, ఆస్తి కాగితాలు, బంగారం అలాగే ఏమేమి ఉన్నాయో వెండి సామాన్తో సహా అన్నీ తీసుకొచ్చి హాల్లో అక్కడ మ్యాట్ వేసి దాని మీద పెట్టు అని అంటుంది. ఎందుకు శ్యామల, ఎందుకు ఇలా అడుగుతున్నావు, నాకు అర్థం కావడం లేదు అని అంటే, జగదీశ్వరి నా మీద నీకు నమ్మకం ఉందా లేదా అని అంటుంది. నీ మీద నాకెందుకు నమ్మకం లేదు, ఈ ఆస్తి ఐశ్వర్యం నీ వల్లే వచ్చాయి, ఎప్పుడు మీ అన్నయ్య నీ గురించి చెప్తూనే ఉంటారు, అలాంటిది నువ్వు చెప్తున్నావంటే ఏదో ఉండే ఉంటుంది, తెచ్చి ఇప్పుడే అన్నీ ఇక్కడ హాల్లో వేస్తాను అని చెప్పేసి ఇక ఆస్తి పత్రాలు వగైరా బంగారం వెండి అన్నీ కూడా తీసుకొచ్చి హాలు మధ్యలో ఒక మ్యాటు వేయించి వాటి మీద అన్నీ పెట్టిస్తుంది. ఇప్పుడు చెప్పు శ్యామల, నువ్వు చెప్పినట్టు అన్నీ వేశాను అని అంటుంది. ఇంకా ఏమైనా ఉన్నాయా అని అంటే, ఏమీ లేవు, అన్నీ వేసేశాను అని అంటుంది.
పట్టు చీరలు ఉన్నాయి కదా, బంగారంతో వెండితో నేచిన పట్టు చీరలు కూడా ఉన్నాయి కదా, అవి కూడా ఆస్తే కదా, అవి కూడా వెయ్యు అని అంటుంది. అవెందుకు శ్యామల ఇప్పుడు అని అంటుంది. చెప్పాను కదా తీసుకురా జగదీశ్వరి అని చెప్పడంతో వాటిని కూడా తెచ్చి వేస్తుంది. ఇంకా ఎందుకు ఎందుకు ఇలా చేయమన్ ఎలా ఎందుకు చేస్తున్నావో చెప్పు అని అడుగుతుంది. ఒక్క క్షణం నువ్వు ఓపిక పట్టు జగదీశ్వరి, మన ఇంటికి పట్టిన దరిద్రాన్ని పోగొడుతున్నాను, అందుకే ఇవన్నీ నేను ఇంటి మధ్యలో వేయమన్నాను, ఈ రోజుతో మన కష్టాలన్నీ పోతాయి అని అంటుంది. ఇదేంటి కష్టాలన్నీ పోతున్నాయి అంటుంది, యావదాస్తిని నడి ఇంట్లో నడి మధ్యలో పెట్టించింది ఏంటి అని అనుకుంటూ ఉంటుంది. చంద్ర, ఏయ్ చంద్ర అని పిలుస్తుంది. ఇక చంద్రకళ ఏంటి పిన్ని గారు అని అంటుంది. ఏంటివన్నీ, ఇవన్నీ ఇక్కడ పెట్టారేంటి, ఏమైంది అత్తయ్యా అని అడుగుతుంది. ఇంకా జగదీశ్వరి చెప్పబోతూ ఉండగా శ్యామల, జగదీశ్వరి నువ్వాగు అని చెప్పి ఇవన్నీ నీకోసమే ఇక్కడ నేను వేయించాను అని అంటుంది. ఇంకా తర్వాత శృతి అలాగే కామాక్షి, శాలిని ముగ్గురు గుండెలు బాదుకొని వస్తారు. ఏంటిది, లక్ష్మీదేవిని నడి ఇంట్లో పెట్టిందేంటి, అసలేంటి, యావదాస్తి కనీసం పట్టు చీరలు కూడా మిగిల్చలేదు, మొత్తం ఇక్కడ కుప్పగా పోసారేంటి, ఏంటిది, ఏంటి అత్తయ్య అని శాలిని అడుగుతుంది. ఏమోనమ్మా నాకు తెలీదు, శ్యామల ఇలా తెచ్చి పెట్టమంది అని అంటే, ఏమైంది పిన్ని గారు, వీటిని నా దగ్గర కానీ దాచిపెట్టమని చెప్పమని చెప్పడానికే ఇవన్నీ ఇక్కడ పెట్టించారా అని అంటుంది. కాస్త నువ్వు నోరు మూసుకొనుండు అని శ్యామల అంటుంది. ఇక కామాక్షి, శృతి, అమ్మో అమ్మో ఎంత ఆస్తి, ఓన్లీ ఇక్కడ ఉన్న ఆస్తికి సంబంధించిన కాగితాలే అంత ఎత్తునున్నాయి, అన్నీ ఉన్నాయంటే ఎన్ని కోట్ల ఆస్తో, ఈ ఆస్తి అంతా నా కూతురికి అయిపోతే బాగుండు అని అలాగే కళ్ళు పెద్దవి చేసుకొని చూస్తూ ఉంటుంది. ఇక శృతి కూడా, మమ్మీ ఇంత ఆస్తి ఉందని నీకు కూడా తెలీదా అని అంటే, నాకు కూడా తెలీదే అసలు, ఇప్పుడే కళ్ళతో చూస్తున్నాను అని తనకి మాత్రమే వినబడేటట్టు మాట్లాడుతుంది. ఇంకా అప్పుడు చంద్ర, ఈ ఆస్తి మొత్తం ఒకవైపు పెట్టు, విరాట్ ఇల్లరా నువ్వు వైపు నిలబడు అని నిలబెడుతుంది. ఇంకా తరువాత, ఇప్పుడు చెప్పు, ఆస్తి కోసమే మా ఇంటికి నువ్వు వచ్చావని నాకు తెలుసు, ఇప్పుడు చెప్తున్నాను, ఈ ఆస్తి మొత్తం నువ్వు తీసుకో, ఒక్కటి కూడా మిగిల్చొద్దు, ఏ ఒక్కటి ఉంచొద్దు, ఈ ఆస్తి మొత్తం తీసుకొని వెళ్ళిపో విరాట్ని వదిలే, డబ్బు కోసమే వచ్చావు, కానీ లెక్క వేసి ఎంత ఇవ్వాలి అని నేను అనుకోవట్లేదు. యావదాస్తిని పట్టు చీరలతో సహా అన్నీ అన్నీ కుమ్మరించేస్తున్నాము. మొత్తం తీసుకొని ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపో. మమ్మల్ని కట్టుబట్టలతో మిగిల్చినా పర్వాలేదు, నువ్వు లేకపోతే చాలు. దీనికోసమే కదా మా ఇంటికి వచ్చావు, వెళ్ళిపో. ఆస్తి పోతే ఆస్తి దక్కించుకుంటాము, కానీ ప్రాణం పోతే ప్రాణం రాదు. ప్రాణం విలువ మాకు తెలుసు. నీకు డబ్బే కావాలి కాబట్టి డబ్బు తీసుకొని వెళ్ళిపో, కానీ నా మేనల్లుణ్ణి వదిలే అని అనగానే అందరూ షాక్ అయిపోతారు. జగదీశ్వరి, విరాటు అందరూ షాక్ అయిపోతారు. ఏంటి ఈ ఆస్తి మొత్తం ఇలా కుమ్మరించింది చంద్రకళ కోసమా, ఏం చేస్తుంది అని చెప్పి అంటారు. కానీ తనకి ఎదురు చెప్పే సాహసం మాత్రం చెయ్యరు. ఇంకా కామాక్షి, ఏంటి శ్యామల ఏం చేస్తున్నావు నువ్వు? దీని మొహానికి ఎంత ఆస్తా? ఎంత ఆస్తి ఇస్తే ఎవరు మాత్రం వద్దనుకుంటారు? అప్పనంగా ఎగరేసుకుంటూ పోతుంది. అయినా ఇంటికొచ్చినప్పుడు కట్టుబట్టలతో వచ్చింది, దానికేంటి ఎంత డబ్బిస్తున్నావు నువ్వు? అసలు నీకు మతిపోతుందా ఏంటి అని అనగానే ఇక కామాక్షిని నోరు మూసుకొని ఉండమని చెప్తుంది శ్యామల. ఇంకా శృతి కూడా, ఆంటీ మీరు ఆవేశంలో ఉన్నారు, ఇంత ఆస్తి ఇచ్చేస్తే ఎలా చెప్పండి? అయినా ఆస్తి ఎంతో కూడా లెక్క వేసుకోవడానికి కూడా కనీసం రెండు మూడు రోజులు పడుతుంది. అంత ఆస్తిని తనకెందుకు ఇస్తారు? అసలు తను మనకేం చేసింది? ఇలాంటి మనుషుల్ని కటకటాల్లో పెట్టించాలి కానీ డబ్బిచ్చి పంపించకూడదు అని అంటుంది. కామాక్షి, ఇంకా శృతి, శాలిని ముగ్గురు అలాగే మాట్లాడతారు. ఇంకా అప్పుడు చంద్ర ఇలా అంటుంది, ఆస్తి మొత్తాన్ని ఒక్కసారి అంతా కూడా కళ్ళతో చూ చూస్తుంది. కళ్ళు తిప్పి తిప్పి చూస్తుంది. ఆ తర్వాత రెండు చేతులతో ఇంకా వాటిని ముట్టుకొని కళ్ళకు అద్దుకొని దండం పెట్టుకుంటుంది. దండం పెట్టుకున్న తర్వాత పక్కకొచ్చి మ్యాట్తో పాటు కాలుతో పక్కకి నెట్టేస్తుంది. నెట్టేసి విరాట్ దగ్గరకొచ్చి, నాకు నా బావుంటే చాలు, ఆస్తి కాదు ఏమి ఇచ్చినా కూడా నాకు అవసరం లేదు. ఈ ఆస్తులన్నీ నా కాలి గోటితో సమానం. నా బావ కంటే నా ప్రాణమే నాకు ఎక్కువ కాదు. అలాంటిది ఈ ఆస్తిని ఎందుకు అనుకుంటున్నారు మీరు? నా బావే నాకు కావాలి, ఇంకేమీ నాకు వద్దు. ఇలాంటి పరీక్షలు ఇంకోసారి మీరు ఎప్పుడు పెట్టద్దు. డబ్బుల మీద ఆస్తుల మీద వ్యామోహం ఉన్న వాళ్ళకి ఇలాంటి పరీక్షలు పెట్టండి. మనుషులకి బంధాలకి విలువనిచ్చే వాళ్ళకి ఎప్పుడు ఇలాంటివి పెట్టద్దు, మీరే ఓడిపోతారు అని చెప్పి రాబావా అంటూ చేపట్టుకొని లోపలికి తీసుకువెళ్ళిపోతూ ఉండగా ఇక విరాట్ కళ్ళల్లో కన్నీరు, ఆనంద బాష్పాలు చంద్రాని అలాగే చూస్తూ ఉంటాడు. ఇంకా తర్వాత కళ్ళతో సైగ చేసి నా భార్య అంటే అది అంటూ శ్యామలకి కళ్ళతో సైగ చేసి చూపిస్తాడు. ఇక శ్యామల అచ్చా అంటూ కళ్ళు కిందకి దించుకొని అవమానంగా ఫీల్ అవుతుంది. ఇంకా అప్పుడు జగదీశ్వరి వస్తుంది. చూసావా చూసావా శ్యామల, నా అన్న కూతురన్నా నా తమ్ముడు కూతురని నేను చెప్పడం లేదు. నా చంద్ర నా రక్తం, నా రక్తం తన రక్తం ఒకటే. డబ్బుకి కనీసం తను తల వంచదు. కాలిగోటితో సమానంగా చూసింది. చూసావు కదా, లక్ష్మీదేవిని కాలితో తన్నకూడదని ముందు దండం పెట్టుకుంది, కళ్ళకి అద్దుకుంది, క్షమించమని లెంపలేసుకుంది, కాలితో పక్కకి నెట్టేసింది. తనకి విరాట్ కంటే ఏది ఎక్కువ కాదు అని నీకు చెప్పింది. ఇప్పుడు అర్థం చేసుకో, తనకి బంధం కావాలి, డబ్బు కాదు. అది నువ్వు తెలుసుకో శ్యామల. ఇంకా నువ్వు అర్థం చేసుకోకపోతే ఎవరు ఏమీ చేయలేము. ఇప్పుడు ఈ ఆస్తి మొత్తం తీసుకొని తను వెళ్ళిపోవచ్చు, కానీ తను అలా చేయలేదు. అది తన ప్లేస్లో నా చిన్న కోడలు శృతి కానీ లేదంటే శాలిని కానీ ఉండి ఉంటుంటే ఒక్క క్షణం కూడా ఆలోచించేవాళ్ళు కాదు. ఈ ఆస్తి మొత్తం తీసుకుపోయేవాళ్ళు. వాళ్ళే కాదు, చాలా వరకు ఎవరైనా ఇలాగే చేసేవాళ్ళు. కానీ కోటి మందిలో ఒకరు మాత్రమే మన చంద్రలాగా ఉంటారు. చంద్ర మాత్రమే ఆ పని చేసింది. ఇప్పటికైనా తన గురించి అర్థం చేసుకొని తనకిలాంటి పిచ్చి పిచ్చి పరీక్షలు ఇంకోసారి పెట్టద్దు అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా అప్పుడు సోఫాలో కూలబడిపోయి శ్యామల ఆలోచిస్తూ ఉంటుంది. జగదీశ్వరి చెప్పింది నిజమే. ఎంత ఆస్తి ఇస్తే ఆస్తి వద్దని ఎవ్వరూ అనుకోరు. కానీ చంద్ర ఆస్తి వద్దనుకుంది అంటే తనకి మా కుటుంబమే కావాలనే కదా అర్థం. విరాట్ అంటే తనకి ఎంత ప్రేమో అర్థమవుతుంది. డబ్బుని కాలి గోటితో సమానంగా ఈ ఆస్తిని చూసింది తను కాబట్టే ఇలా చేసింది. వేరే ఇంకెవ్వరైనా మాత్రం ఈ ఆస్తి మొత్తం తీసుకునేవాళ్ళు. ఇప్పటి వరకు చంద్రది నూటికి నూరు శాతం తప్పు అనే అనుకున్నాను. కానీ నూటి శాతంలో ఓ పాతిక శాతం తను అలాంటిది కాదు అని నా అంతరాత్మకే అనిపిస్తుంది అని చెప్పి అనుకుంటుంది. ఇంకా తర్వాత మళ్ళీ ఆస్తి కాగితాలు, బంగారం, డబ్బు అవన్నీ కూడా లోపల పెట్టేయమని చెబుతుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత రాబోయే కథలో ఏం జరుగుతుంది, ఇంకా ఎలాంటి ట్విస్ట్లు జరుగుతాయి, ఏమేం జరుగుతాయి, ఇవన్నీ కూడా ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching. Virat వస్తాడు. ఏంటి చంద్ర డల్గా ఉన్నావేంటి, భోంచేసావా అని అడుగుతాడు. లేదు బావా ఆకలిగా లేదు అని అంటుంది. ఏ ఎందుకు?